హుజూర్ నగర్ మండల తహసీల్దార్ కార్యాలయంలో పట్టణానికి చెందిన వ్యక్తి తన తండ్రి చనిపోతే తనకు వారసత్వంగా వచ్చిన భూమిని తన పేరు మీదకు మార్చమని భూభారతి ఆపరేటర్ని సంప్రదించగా భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డి అందుకు లంచంగా 20,000 రూపాయలు డిమాండ్ చేశారు. రైతు తాను అన్ని డబ్బులు ఇవ్వలేను అనగా ఎకరానికి 1000 రూపాయల చొప్పున తన 12 ఎకరాలకు 12,000 ఇస్తానని ఒప్పందం కుదుర్చుకున్నాడు. సదరు రైతు లంచం డిమాండ్ చేసిన సమయంలో తీసిన ఆడియో మరియు వీడియోలను తీసుకుని నిన్న నల్గొండ ఏసీబీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం 3:30 ప్రాంతంలో జిల్లా ఏసీబీ డీఎస్పీ జగదీష్ చంద్ర తన టీంతో కలిసి లంచం తీసుకుంటూ ఉండగా తనని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని దర్యాప్తు చేసి భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డిపై కేసు నమోదు చేసి కస్టడీకి తీసుకురావడం జరిగింది. ఎంఆర్ఓ ఈరోజు సెలవులో ఉన్నారు. అతనిపైన కూడా విచారణ చేపడతామని తెలిపారు.
క్రితము హుజూర్ నగర్ సంబంధించి ఒక కంప్లైంట్ ఏసీబీ ఆఫీస్ నల్గొండకు వచ్చి ఒక కంప్లైంట్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఏముందంటే, హుజూర్ నగర్ మండలం సంబంధించి వాళ్ళ ఫాదర్ చనిపోయినాక వారసత్వ భూమి వాళ్ళ సంబంధించిన కొడుకులు కూతుళ్ళ పేరు మార్చడానికి తహసీల్దార్ ఆఫీసు హుజూర్ నగర్లో దరఖాస్తు ఆన్లైన్లో చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆన్లైన్ చేసిన దరఖాస్తు ప్రాసెస్ చేసి కంప్లైనెంట్కు ఇవ్వడానికి భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డి అతను ఫస్ట్ 20,000 లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన తర్వాత నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత ఆపరేటర్ అప్పుడు ఎకరానికి ఒక 1000 చొప్పున 12 ఎకరాలు ఉంటుంది, 12,000 ఇవ్వండి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకున్న దాన్ని మేము ఆ ఎవిడెన్స్ వీడియో ఆడియో రికార్డు చేసి అతనిపై ఈరోజు ఎఫ్ఐఆర్ చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు దాదాపు 3:30 ప్రాంతంలో ఆ కంప్లైనెంట్ ఆ విజేతారెడ్డి ధరణి కానీ భూభారతి ఆపరేటర్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద 12,000 సీజ్ చేశాము. ఓకే సార్, పేరు.
సార్, మీ డిజిగ్నేషన్ పేరు చెప్పరా?
ఈ దాడిలో Nalgonda range ACB DSP Jagadish Chander అంటే నేను, నాతో పాటు మా ఇద్దరు ఇన్స్పెక్టర్లు అండ్ సిబ్బంది ఈ దాడిలో పాల్గొనడం జరిగింది.